హలో అండి, మాకు వెస్ట్ బెంగాల్లో పోస్టింగ్ వచ్చినప్పుడు మా వారు నన్ను తనతో పాటు తీసుకెళ్లారు. ఫస్ట్ అయితే మాకు క్వార్టర్స్లో ఉందామంటే మాకు క్వార్టర్స్ రాలేదండి. అయితే మేము సివిల్స్లో ఉన్నాము. సివిల్స్ అంటే క్వార్టర్స్ నుంచి బయట అన్నమాట. అంటే క్వార్టర్ అంటే అంతా సెక్యూర్గా, అంతా ఆర్మీనే కాబట్టి సెక్యూర్గా ఉంటుంది. మనకు కావాల్సినవి అంటే జనరల్ సామాన్ కాబట్టి మనకు క్యాంటీన్లో దొరుకుతాయి. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు, పప్పు లాంటివి క్వార్టర్స్లోనే ఒక రెండు మూడు కిరాణం షాపులు ఉంటాయి, మనం అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. సో మా వారు డ్యూటీ పరంగా బయటికి వెళ్ళిన నో టెన్షన్ అనమాట. నైట్ డ్యూటీస్ పడినా నో టెన్షన్, ఎందుకంటే సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి. సో మా వారు అయితే ఏదైనా బయటికి డ్యూటీకి వెళ్ళినప్పుడు మనకి ఏమేమి కావాలి అనేవి, మనకు ఏమైనా కూరగాయలు అవి తను వచ్చే అంతవరకు మనకు కావాలన్నా తను తెచ్చి పెట్టేవారు. పాలంటే మేము డైలీ ఈవినింగ్ వెళ్ళి పాలు ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళము. అది ఒక టూ డేస్ యూస్ చేసుకునేదాన్ని. ఈ విధంగా అయితే క్వార్టర్స్లో ఉండేది. కానీ ఇప్పుడు మేము వెళ్ళింది సివిల్లో కాబట్టి, సో మేము సివిల్స్లో రెంట్కు తీసుకున్నాము అని చెప్పాను కదా. సో మేము సివిల్స్లో రెంట్కు తీసుకున్న వాళ్ళు ఓనర్స్ కూడా వాళ్ళు కూడా మాలాగే తుర్కోళ్ళు అనమాట. మాకు హిందీ వస్తుంది, వాళ్ళకు బెంగాలీ వస్తుంది. చాలా మంచివారు. ఫస్ట్ అయితే మా వారు మేము వెస్ట్ బెంగాల్కి వెళ్ళకముందే మా వారు రూమ్ తీసుకొని అన్నీ నీట్గా కడిగి పెట్టారనమాట. మా వారికి చుట్టి ఇవ్వలేదు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ట్రైన్ టికెట్ బుక్ చేస్తాను, నువ్వే వచ్చేయి అన్నారు. వామ్మో, నేను ఒక్కదాన్నా అన్నాను. ఏం పర్లేదు, అక్కడ ఎక్కితే డైరెక్ట్గా వెస్ట్ బెంగాల్ ఎక్కుతావు, ఒకటే ట్రైను, వేరే ట్రైన్ చే చేంజ్ చేయడం ఉండదు అన్నారు. లోపల మాత్రం చాలా భయం, పైకి మాత్రం వస్తాను అని అన్నాను. చిన్న బాబుని తీసుకొని ఎలా అలా వెళ్ళాను. నేను మా బాబు ఈ లగేజ్ మొత్తం ఎలా తీసుకెళ్ళాలి అని నాకు ఒకటే భయం. నేను ఇంత దూరం ఎప్పుడు జర్నీ చేయలేదు. మా వారి దగ్గరికి వెళ్ళాలని ఉంది, కానీ ఒక్కదాన్ని వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. ఇంకా ఎలా అలా చేసి నేను నాకు ఏమేమి కావాలి అంటే అక్కడ మనకు చింతపండు, ఇడ్లీ రవ్వ, మినపప్పు అక్కడ దొరకనివి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక నేను ఇక్కడ నుంచి నాకు వంటకు కావాల్సిన సామాన్లు మిగతాది నెక్స్ట్ వీడియోలో.